అన్ననైతే చూపెట్టు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది డిప్ప తల నీకు.
ఇద్దరం కలిసి అన్న మీద.
దేవుడా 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 దేవుడా.
ఓకే, the beauty. ఇట్లా ఇట్లా నవ్వు, కొంచెం నవ్వు, ఎక్కువ నవ్వుకు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
ప్రతిరోజు పండుగ రోజే సరదాలు తోడుంటే.
Hello guys, welcome back to our channel Sandeep vlogs. ఈరోజు వీడియో ఏంటిదంటే, ఇవాళ అన్నకి మేకప్ వేస్తున్నా. నేను కళ్ళకి గంతలు కట్టుకొని మేకప్ వేస్తున్నా అన్నకి. చూద్దాం ఎట్లా వేస్తున్నా. నాకైతే మేకప్ వేయడానికి రాదు, నాకైతే మేకప్ వేయడానికి రాదు. జస్ట్ లిప్స్టిక్ కళ్ళ కాటుక పెట్టుకొని వచ్చా అంతే, ఇంకేం రాదు. చూద్దాం అన్నకి ఎట్లా వేస్తున్నా ఈరోజు అయితే. ఫస్ట్ ప్రయోగం అన్న మీదనే వేస్తున్నాను నేను ఇవాళ. చూద్దాం, నా మీద సెల్ఫ్ చేసుకోవద్దు కదా ఎప్పుడు, అందుకే అన్న మీద చేస్తున్నా ఇవాళ. చూద్దాం ఎట్లా వేస్తున్నా. ఇంకా కళ్ళకు గంతలు కట్టి ఫస్ట్ అయితే అన్న మీద ప్రయోగం చేస్తున్నా ఇవాళ.
నేను ఆడ పోయి కూర్చుంటా, నన్ను చూపెట్టు.
నా సెల్ఫీ చేసుకోవద్దు కదా ఎప్పుడు, అందుకే అన్న అన్న మీద అన్నకే చి అన్నది మీద ఫస్ట్ చేయాలని అన్న మీద చేస్తున్నా, కళ్ళ గంతలు కట్టుకొని. ఓకే డన్. వదిన వదిన ఉంటే వదిన మీద చేద్దును, కానీ వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళింది. వదిన వచ్చినాక మంచి మంచి వీడియోస్ చేస్తాం ఇంకా. ఓకే, అన్ననైతే చూపెట్టు.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య. ఈడికుంది డిప్ప తల నీకు.
చిన్నన్న, ఈరోజు వీడియో మేకప్. నేను కళ్ళకు గంతలు కట్టుకొని మేకప్ వేస్తా.
ఏది దొరకకపోతే నాకు మేకప్ వేస్తుంది మమ్మీ.
మరి ఫస్ట్ అన్న మీదనే వేయాలి కదా, అందుకే అన్న మీద వేస్తున్నా ఫస్ట్. ఓకే, స్టార్ట్ చేద్దామా? ఇప్పుడైతే నేను కళ్ళకైతే గంతలు కట్టుకుంటున్నా. వీడియో అయితే చూసేద్దాం. ఒక చున్నీ కావాలి, ఒక్క నిమిషం. కట్టుకుంటున్నా. ఓకే ఓకే చిన్న చిన్న ఓకే.
ఓకే.
ఫస్ట్ ఎట్లా స్టార్ట్ చేయాలి అంటే, ఆవు చిన్న ఆవు చిన్న
మీ కళ్ళకి గంతలు కట్టకుండా చే ఎట్లా చేస్తావు మమ్మీ?
చేయాలి ఇక ఎక్స్పెరిమెంట్.
మమ్మీ నువ్వు అన్నీ చేయకు.
ఫస్ట్ మాయిశ్చరైజర్ పెట్టుకోవాలి.
ఏం పెట్టుకోవాలి?
మాయిశ్చరైజర్ వదిన వదిన ఉంటే బాగుండు ఇంకా, కానీ వాళ్ళ ఇంటికి వెళ్ళింది వదిన.
ఈడికుంది.
ఇంకొక వన్ టూ డేస్లో వచ్చేస్తుంది.
ఇద్దరం కలిసి అన్న మీద వేద్దాం
దేవుడా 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 దేవుడా.
మంచిగా. అయ్యే మాయిశ్చరైజర్ ఏది ఫస్ట్?
అయినట్టే.
ఇది మాయిశ్చరైజర్.
రే నాకు భయం అవుతుందిరా.
ఇట్లా ఫేస్
ఏంది చల్ల చల్లగా ఉన్నదంతా? గాయస్ ఏంది ఏంది గాయస్, నాకేం అర్థమవుతలేదు.
అర్థం కాదు.
ముక్కులో కూర్చో మా మమ్మీ, ముక్కులో కూర్చో మా మమ్మీ. అరే
చిన్న ఎందుకు కదులుతున్నావు? ఒక దిక్కు చూసినాక ఇంకో దిక్కు చూస్తా.
నువ్వు రోజులేందో కానీ నాకు ఈడ అరే ముక్కు
తర్వాత
మమ్మీ మంచిగా వచ్చింది లేదు చూడా మమ్మీ.
అడుగు చి చిన్న అయ్యో నేను ఎట్లా చూస్తా చిన్న, కట్టుకున్నా కదా. ఓకే ఇప్పుడు తర్వాత బీబీ క్రీమ్, అది ఏమంటారు ఫౌండేషన్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఫౌండేషన్, ఇది ఫౌండేషన్ అనుకుంటా. ఎలా అనిపిస్తున్నా?
అరే కన్ను గుడ్డు మమ్మీ,
ఒకసారి కళ్ళ కింద పెట్టాల్సింది అన్నది.
దొరికిన ఛాన్స్ అని కన్ను ఒత్తుతుంది
ఫ్రెండ్స్ నాకైతే మేకప్ రాదు, నేనైతే ఎప్పుడు ఇవన్నీ వేసుకోలేదు.
మమ్మీ. ఓ
నాకెందుకు ఇస్తున్నావు మరి ఇప్పుడు ఇవి?
దగ్గర ఎప్పుడు నేనైతే వేసుకోలేదు. మాడం చిన్న గింత చెంట చెంట.
నా
ఓకే the beauty.
అయిపోయిందా? ఇదేనా?
కాలే అనుకున్నా.
ఏందో ఫ్రెండ్స్, నాకేం అర్థమైతలేదు.
ఇది పెట్టిన తర్వాత నేను వేసుకుంటే చిన్న పోతుందో లేదో.
కాదు, కడిగితే పోతుందా? ఆ?
నాకు కూడా తెలియదు.
ఛీ, నూనె రాసుకునేది అది.
మంచిగా మంచిగా
పర్వాలేదు. ఆ, ఏంది?
హైలైట్.
లోలో ఎక్కడైంది మరి?
ఈడ ఈడ ముక్కు ఇప్పుడు షార్ప్ అవుతుంది నీది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
అరే గడ్డం కింద రుద్దుతున్నావు మమ్మీ.
అవి ఇట్లా
ఓ గడ్డం మూసిపోగల.
డబల్ చిన్ రాకుండా. ఓకే కాటిక.
కాటికనా?
ఓ కాటికలు ఏం పెట్టాను మమ్మీ.
ఎందుకు?
అదేంటది పెన్సిల్ ఉంది కాటిక.
అది కూడా మేకపే. కళ్ళు ముయ్యి కళ్ళు.
మోసిన.
సారీ సారీ చిన్న మంచిగా పెట్టున్నా.
నాకు తెలియదు మమ్మీ, చూడాలి తర్వాత పోయి.
ఇప్పుడు ఏంటంటే బ్లష్ పెడదాం. బ్లష్
ప్లస్ ఏంది కొత్త కొత్త
చెంప చెంపల మీద ఇట్లా ఇట్లా నవ్వు, కొంచెం నవ్వు, ఎక్కువ నవ్వుకు.
నువ్వేమి చేశావు నేరం, నిన్నెక్కడంటింది పాపం.
అటు చెంప చూపెట్టినావు చెంప.
చూపెట్టినా
ఇటు ఇప్పుడు చెంపలు అసలు అంటేనే అంటలే.
అంటలేదా?
చీ చెంపలు
ఏం జరుగుతోంది, ఏం జరుగుతోంది?
చీ ముఖ్యం చూపిస్తున్నా చిన్న. ఇప్పుడు కాటిక అయిపోయింది కదా. ఇప్పుడు లిప్స్టిక్ లైన్, లిప్ లిప్ ఇట్లా
లిప్స్టికా? లిప్స్టికా? ఓ mummy
outer line, lip liner. Okay, lips ఎక్కడ ఉన్నాయి నీవి? లిప్స్ ఎక్కడ ఉన్నాయి నీవి?
మమ్మీ గీడున్నాయి మమ్మీ.
ఓకే
అది గడ్డం
ఓకే, నువ్వు ఇటు పెట్టు, కొంచెం పెట్టు, ఇటు పెట్టు.
మమ్మీ మొక్కలో కూర్చో, ముక్కలో కూర్చుతున్నావు ఇది మమ్మీ.
ఓకేనా ఇప్పుడు?
అరే అరే ఏం చేస్తున్నావు మమ్మీ నువ్వు?
ఓకే అయిపోయింది ఇప్పుడు లిప్ లైనర్. ఇప్పుడు లిప్స్టిక్.
మమ్మీ లిప్స్టిక్ ఏంది మమ్మీ?
ఓకేనా? లిప్సీ మళ్ళీ గలీజ్ చేయకు. ఏ ఓకే,
అరే కింద రుద్దుతున్నావు, అరే కింద రుద్దుతున్నావు.
మనకు అనిపిస్తలేదు, ఏం చేయాలి? కరెక్ట్ నా చేతి పెట్టిపోయి.
లోపల
వాటమ్మా what is this అమ్మా వాటమ్మా.
అయ్యో
చిన్న పెట్టని.
అరే ఏంది వాసన వస్తుంది ఎట్టున్నా? అరే ఏంది వాసన వస్తుంది ఎట్టున్నా?
ఓకే సారీ చిన్న, కరెక్ట్ పట్టిందా చూడు.
అరే గడ్డమ్మ అది
ఇప్పుడు లాస్ట్ లిప్ గ్లాస్ పెట్టుకోవాలి.
ఏంది
లిప్ గ్లాస్
అంటే
లిప్స్ మీద షైన్ ఇస్తుంది.
షైన్ లుకింగ్ నాకు వద్దు, షైన్ లుకింగ్ నాకు వద్దు.
ఏడా?
అరే మళ్ళా గడ్డం కురుతుంది అమ్మ.
ఓకే
అయ్యో గా
ఓకే ఇప్పుడు మేకప్ అయితే అయిపోయింది.
అమ్మా జ్వరం ఉంటే చచ్చిపోతుంటరా.
రాజరన్న ఎంత మార్క పడ్డది. సో ఇప్పుడు నేనైతే చూడబోతున్నా అన్నని. చాలా బ్యూటిఫుల్గా చేసినాను అనుకుంటున్నా, చాలా బ్యూటిఫుల్గా చేసినాను అనుకుంటున్నా. చూద్దామా? తీయాల చిన్న?
తీ. ఎందుకు మంచి లేనా మమ్మీ? ఎట్లా వేసినావు మమ్మీ? మళ్ళీ ఇదేంది?
ఇది కొంచెము మీకు పక్కన ఉన్న ఫోటో వేస్తా లాస్ట్కి, ఒకసారి చూడండి.
బా
ఇంత బ్యూటిఫుల్గా చేస్తాను అనుకోలే చిన్న, ఇంత బ్యూటిఫుల్గా చేస్తాను అనుకోలే చిన్న. బా ఇంత నేనే ఎంత మంచిగా చేసినా,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
నేనే ఎంత మంచిగా చేసినా.
ఎందుకు నవ్వుతున్నా మమ్మీ? మంచిగా లేదా?
బాగుంది, బ్యూటిఫుల్గా ఉన్నావు.
అరే గడ్డ
సరే చిన్న, పర్ఫెక్ట్ లిప్స్టిక్ ఆర్టికల్ కరెక్ట్ పెట్టిన. లైట్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏంది మమ్మీ ఇది అంతా
బ్యూటిఫుల్.
మేకప్ మేకప్ అని
చెవులకే అయ్యో. సో గాయస్, ఇది ఈరోజు వీడియో అయితే ఇది.
ఏం వీడియో? నేను పోతున్నా.
పిచ్చిలేసిందా? ఎందుకు అట్లా వేస్తున్నా?
ఏ ఏంది ముఖం అంతా?
సో గాయస్, ఏం ప్రాబ్లం ఏం లేదు. గాయస్, నా మేకప్ మీకు నచ్చినట్టయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నచ్చకపోతే చేయకని కాదు, నచ్చినా చేయాలి, నచ్చకపోయినా చేయాలి, రెండు చేయాలి. దాదా ఇక చిన్న సబ్స్క్రైబ్ చేద్దాం దా.
Subscribe to our channel Sandeep vlogs.
దయంలాగా చెప్తున్నా చిన్న, కొంచెం మంచిగా
మరి ఇది పెట్టుకుంటే దయ్యం లెక్కనే ఉంది, నాకే భయం అవుతుంది. గాయస్, ఇప్పుడు ఇప్పుడైతే అన్న వదిన అయితే ఊరికి వెళ్ళిర్రు. కొంచెం టైం పడుతుంది రావడానికి. వాళ్ళు వీడియోస్ వల్ల మీరు కామెంట్లు పెడుతుర్రు ఓకే, బట్ వాళ్ళు రావడానికి టైం పడుతుంది.
ఒక పర్పస్ మీద బయటికి వెళ్ళిర్రు.
అది రావడానికి వాళ్ళు రావడానికి టైం పడుతుంది. వాళ్ళు వచ్చిన తర్వాత ఇంకా మంచి మంచి వీడియోస్ చేస్తాము. అప్పటి మందం మేమే చేస్తున్నాము. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి,
నేను పక్కా అందరికీ రిప్లై ఇస్తాను.
కామెంట్ చేయమంటారు కానీ రిప్లై ఇస్తలేరు అని అంటున్నా. అన్ని ఇస్తాడు ఇప్పటి నుంచి. Okay, Bye.
bye.